నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది ఒక పుణ్యక్షేత్రం. ఇది ఏడో నెంబర్ జాతీయ రహదారిపై ఉన్నటువంటి పుణ్యక్షేత్రం. తరతరాలుగా మరి ప్రజల చేత, భక్తుల చేత పూజలు అందుకుంటుంది. మరి ఇక్కడ ఎవరు దేవత, ఎవరు వెలిశారంటే అనంతపురం జిల్లా గుత్తి మండలం బాచుపల్లి గ్రామ పరిధిలోని బాట సుంకులమ్మ మాత. ఈ యొక్క తల్లి దీవెనలు ఉంటే ఎటువంటి ప్రమాదం కానీ ఏమీ కాదని చెప్పి ప్రతి ఒక్క లారీ డ్రైవరు ఇక్కడ తన వాహనాన్ని నిలిపి పూజలు చేసిన తర్వాతనే ముందుకు వెళ్ళడం అనేటువంటిది సాంప్రదాయంగా కొనసాగుతుంది. దాంతో ఇక్కడ ప్రమాదాలు చాలా తక్కువగా కొనసాగుతాయి. అంటే చాలా వరకు ప్రమాదాలు జరగవు. ఇటువంటి నేపథ్యంలో మరి అందరి హృదయాల్లో ఉన్నటువంటి సుంకులమ్మ తల్లి ఆలయంలో మరి ఈరోజు ప్రత్యేకంగా దసరా మహోత్సవ ఉత్సవాలు ఘనంగా జరిగాయి. వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి భక్తులు గణనీయంగా మరి భక్ పూజల్ని నిర్వహించారు. ప్రత్యేకంగా కొనసాగినటువంటి పూజల్లో భారీ ఎత్తున మరి భక్తులు పాల్గొని వారి యొక్క మొక్కుబడులను తీర్చుకున్నారు. ఈ నేపథ్యంలో మరి స్థానికంగా కాకుండా ఇతర జిల్లాల నుంచి మరి భారీ ఎత్తున ప్రజానీకం పాల్గొని దసరా ఉత్సవాల్ని అత్యంత వైభవంగా మరి బాట సుంకులమ్మ ఆలయ ప్రాంగణంలో కొనసాగించారు. ఈ ఈ ఇందుకు తిలకించడానికి వేలాది మంది జనం వచ్చి భక్తులు పూజల్లో.